ఆయన ఆయన ద్వారా వచ్చి తీసు అప్పుడు మాకేంటంటే భయం అసలు టీవీ అంటే నటించడం కెమెరా మీద నటించి కష్టం అంటే తర్వాత ఇక్కడికి వచ్చిన చూసి అందరి గురించి చూసిన తర్వాత మనకు ధైర్యం వచ్చి అయ్యే పర్లేదు నువ్వు బాగా చేస్తాను అందరూ ఎంకరేజ్ చేసి దాంతో స్టాండ్ అయిపోయి ఇప్పుడు ఏంటంటే పర్లేదు మనకేదో మనకు వచ్చిన తర్వాత మన ధైర్యంగా చేయలేదు కెమెరాని మర్చిపోయింది ఈ అవినీతిని అరికెడదాం ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ సీరియల్ ఎందుకంటే మీ వాయిస్ వింటే మీరు చెప్పేది ఎవరికైనా వినాలి అనిపించేలా అంత బేస్ ఉంటుంది మీ వాయిస్ లో ఇందులో మీ క్యారెక్టర్ ఏంటి ఏ మామ నెగిటివ్ క్యారెక్టర్స్ అది ఇప్పుడు సింగిల్ ఎపిసోడ్ అమ్మా ఇప్పుడు సంగతి అది అందుకే కదా ఇంటర్వ్యూ మన ఏదో సార్ దాని అడుగుతాం అది కలుసుకునే అవకాశం ఉండదు కాబట్టి కెమెరా ముందు అసలు తర్వాత అవినీతిని అరికడదాం అన్ని సీరియల్స్ దాని తర్వాత నేను మళ్ళీ ప్రమోట్ హైదరాబాద్ రావటం హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏ వరుసలో అబ్బో అరవై ఐదు అరవై రెండు మూడు మెగా సీరియల్స్ చేశాం ఏదో సినిమాలో ఒక అంత చేసి ఉంటాం అంత పెద్దవాళ్ళు అందరితో కూడా కలిసి యాక్ట్ చేశాం రామారావు గారితో కూడా యాక్ట్ చేసే అవకాశం వచ్చింది అంటే ఏమైంది సినిమాల్లో మనం జోరుగా దూసుకుపోవటం ధైర్యం చేయలేకపోయాం పోయాం అంతేం లేదు అంటే దాంట్లో ఉన్నవారు ఉంటే వెళ్ళి ఫుల్ టైం చేస్తే పై పై పెద్ద కళాకారులు అయిపోతామని కాదు వచ్చిన అవకాశాన్ని సద్దునియోగం చేసుకుంటూ మొత్తానికి ఎదురు అట్టాం ఎన్టీఆర్ గారితో సినిమా చేసాను ఒకే ఒక సినిమా అంటే లాస్ట్ పిచ్చారు ఓకే బాపు గారు డైరెక్టర్ దానికి అంటే బాపు గారితో కాస్త వాళ్ళ కుటుంబంతో మాకు కొంచెం పరిచయాలు ఉండేవి అయితే ఆయన ఈ రామారావు గారు లాస్ట్ పిక్చర్ శ్రీనాథ కవి సారభం అని అది సినిమా అయితే నేను ఆ సినిమాలో ఒక వ్యాషన్ అడుగుదామని బాపు గారిని అడిగితే ఆయన సరదాగా ఉన్నారండి డెబ్బై సీన్ల సినిమా అండి అరవై ఐదు సీన్లు రామారావు గారు ఉంటారు మీరేం చేస్తారు టీవీలో పెద్ద పెద్ద వేషాలు ఇస్తున్నారు కదా అన్న అలాగే సార్ తెర మీద ఎవరు ఆ ఫ్రేమ్లో అంటే కోటశంకర్ రామారావు ఒక ఫ్రేమ్లో చూపించండి సార్ మా జన్మ ధన్యం టైం అంటే ఆయన పాపం సార్ నాలుగు సీన్లు వేషన్ ఇచ్చారు నాలుగు సీన్లు మూడు సీన్లు మనం మాట్లాడదు ఆయన పక్కన నుంచి చూడటమే ఒక సీన్ మాత్రం డైరెక్ట్ ఆయనతో రెండు డైలాగ్ పెట్టారు అనుభూతి ఆయనతో పదకొండు రోజులు మూడు రోజులు మూడు సీన్లు నటనకే పదకొండు రోజులు రామారావుతో ఆయన పక్కన ఉన్నాం పేరు ఆయన ఆయన అలవాట్లు ఆయనతో మాట్లాడటం సరే ఆయన మాట్లాడుతూ వినటం అలా ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానంతోనే ఆ సినిమా కోసం మీరు మాట అంతే కదా ఆఖరి సినిమా గుర్తు పెట్టుకునేలాగా మనం సరే సినిమాలో నేను యాక్ట్ చేశాను అని మనం ఏం చెప్పుకోవడానికి మా తాతయ్య దౌర్భాగ్యం టీవీ రికార్డు లేదు ఒకసారి రాత్రి శంకర బ్రహ్మాండంగా చేశాడు అంటే ఓహో అనుకో తప్ప మళ్ళీ చూసా రిపీ రిపిటేషన్ రీటెల్కేషాలు కొత్త కొత్త వస్తున్నాయి వీటిలో ఇప్పుడు ఉన్నదే వేయడానికి టైం చాట్లేదు కొత్త పాత సినిమాలు అంటే ఏమైందంటే ఇప్పుడు గమ్మత్తుగా ప్రతి ఛానల్ లో పాత సినిమాలు వేస్తున్నారు దాంతో ఇప్పుడు పాత సినిమాలకి క్రేజ్ ఎక్కువ ఉంది సార్ ఎందుకంటే ఇప్పుడు అందరు పిల్లలు కూడా ఆ వీళ్ళు చేశారు మేము చూడాలి ఇప్పుడు సావిత్రి గారైనా ఎన్టీఆర్ గారు ఎవరి సినిమాలైనా బయోపిక్స్ తెయడం వల్ల ఏమో తెలియదు కానీ ప్రస్తుతానికి ఆ సినిమాలు కూడా ఎక్కువ చూస్తున్నారు జనాదరణ సినిమాలు ఇదివరకు ఇదివరకు ఫ్లాప్ అయిపోయిన సినిమాలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా చూస్తున్నారు ప్రస్తుతం ఏ సీరియల్స్ చేస్తున్నారు మీరు మూడు సీరియల్స్ చేస్తున్నానండి ఒకటి సాధన అని ఒకటి దేవతలారా దేవించండి ఇంకోటేమో రాబోయే చందమాబోయ్ చూస్తున్నా సీరియల్ అవకాశాలే ఎక్కువ వస్తున్నాయి అవకాశాలు అదే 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 ఎక్కువ వస్తుంది దాంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఇదివరకు మన నటనా చాతురు చూపించే పాత్రలే ఉండవు మగవాళ్ళకి చూస్తున్నారు కదా యాభై క్యారెక్టర్లు ఉంటే తొంభై ఆడవాళ్ళు ఆహా ముఖ్యంగా సీరియల్ అనేసరికి ఆడవాళ్ళే అత్త క్యారెక్టర్ అంటే వాటికే నామినేషన్ ఏమో పది మొహాలు కనపడితే ఎనిమిది మంది ఆడాలు ఇద్దరు మొదలూ అది కూడా పెద్ద మన విపరీతంగా అవకాశం ఉండదు ఇది రిచ్నెస్ కోసం ఒక స్థాయికి వచ్చాం కాబట్టి పలానా హీరోయిన్ ఫాదర్ ఇస్తే రిచ్గా ఉంటుంది హీరోయిన్ మాటే ఉండదు గట్టిగా మాట మాట మాట్లాడి నోరు మూసుకుని చెప్పి అలాంటి ఇప్పుడు ఇబ్బంది పడ్డ సందర్భాలు మనం ఏం చేయలేము కాలం మాకుపోతుంటే నేను అమ్మాయికి పెట్టాను డైలాగ్ పెట్టలేదు కుదరదు ఇదివరకు మేము వచ్చిన కొత్తలో ఏంటంటే ఆడవాళ్ళు మంచివాళ్ళు మగవాళ్ళు దుర్మార్పురాని కథలు ఉండేవి ఇప్పుడు రివర్స్ అయిపోయింది రివర్స్ అయిపోయి ఆ విలన్ వాళ్ళే కమెడీని వాళ్ళు హీరోయిన్ వాళ్ళు అంత ఊరికే చదివి దాని మొగుడు ఉండాలి వాడికి కొత్త అన్న ఉండాలి ఉంటాయి అసలే ఆవిడ గుర్తు పెట్టి పై ఇప్పుడు టీవీలో మా పేర్లెయిట్ కూడా మానేసాడు అందుకని ఆవిడ జీవిస్తుంది కాంతిని టిచ్నెస్ కోసం శంకర రావు ఇస్త్రిచ్గా ఉంటుందని తప్ప పెద్ద నటించేదాన్ని సరి ఎందుకంటే మిదరు మీ మగవాళ్ళు చూసి దుర్మార్కట్లో ఆడవాళ్ళే చేస్తున్నారు జాకెట్ ఇలాంటివి చూసినప్పుడు మీకు కామెడీగా అనిపిస్తుంది సో మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు మార్పు సహజంగా నో మనం అది జనం కావాలన్నారా లేకపోతే వీళ్ళు అలవాటు చేశారా తెలివి కానీ ఇప్పుడు ఆడ ఆడవాళ్ళు అనేది ఫోకస్ ఫోకస్ అవును ఇప్పుడు టిప్లా సినిమాకి గ్లో గోల్డెన్ గ్లోబ్ అవార్డ్ వచ్చింది నాటు నాటు అనే పాటకి సో మీకు ఏమనిపిస్తుంది సార్ ఆయన మనవడు ఆయన వాళ్ళు మనవడానికి కాకపోయినా ఆయన అసలు భయపడితే అతను మంచి ఆర్టిస్ట్ ఆయన చూడగానే అసలు సెవెంటీ తెర మీద ఆయన ఒక క్లోజ్ షార్ట్ ఫేస్ పెడితే ఎక్స్ప్రెషన్స్ కష్టం ఊరికే అలాటప్పగా వస్తారు పై డాన్సర్ బేసుకొని బాగా చిన్నప్పుడు కూడా వేసినట్టున్నారు టీవీలో కూడా వేశారు ఆయన అంటే ఈ యంగ్ తో నేను తక్కువ నా ఈ వేళతో ఎవరితో వేయాల నేను అంతా నాగేశ్వర రామారావు గారు కృష్ణ గారు అంటే వారికి కలిసారే నా మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారితో చేశారు ఎన్ఆర్ గారు అలాగే కృష్ణ గారు మీరు వాళ్ళతో యాక్ట్ చేయాలనుకున్నారా వచ్చారు అప్పుడు అవకాశాలు ఉన్నాయి అప్పుడు అప్పుడు వచ్చినాయి ఇప్పుడు ఏంటంటే ఈ ఇది వేరు ఇప్పుడు ఇప్పుడు ఫైట్లు గిట్లు అన్నీ దాన్ని పనికిరాం కదా సార్ అంటే చేయలేమని కాదు కానీ అక్కడ వాళ్ళకి ఆ టైంకి మనం గుర్తు రావాలి పిఎల్ కుతూహన్లు వీళ్ళేదో బాధ లేదు ఏదో నడుస్తుంది ఆ పెద్దవాళ్ళ పక్కన వేసామనే తృప్తి నాకు పాటలు అలాంటి నేను చెడగొట్టని రంగం మిగతా కానీ పాటలు మాటలు మాటలమ్మా పాటలు అంటే వాళ్ళ సంగీతం డాన్స్ వాళ్ళు ఇప్పుడు ఆర్టిస్ట్ గా ఉంటే ఏంటంటే ఒక డై ఒక రకానికి అలవాటు అనుకోండి అయితే మనకి ఈజీనే అది పెద్ద నటిస్తున్నావు డైలాగు అని కాగితం చూసి చెప్పేసి వెళ్ళిపోతుంది డాన్సర్స్ సింగర్స్ ఏంటంటే వాళ్ళకి లైఫ్ టైం అంత రోజు ప్రాక్టీస్ ఉండాలి చాలా కష్టం అది డాన్స్ చేసేవాళ్ళు కానీ పాటలు పాడేవాళ్ళు ఎంత సాధనలు చేస్తుంటారు నేర్చుకోవడానికి ప్రతి ఏళ్ళ జీవితం అంతా మనం మన స్టార్డమ్ వచ్చింది రిలాక్స్ అయితే గొంతుపోతుంది రిలాక్స్ అయితే డాన్స్ చేయలేరు పర్సనాలిటీ మెయింటీ చేయాలి యాక్టింగ్ తేలికని కాదు మనకు వచ్చి కాబట్టి తేలిక అనుకుంటున్నాను దాంట్లో చాలా కష్టం ఉంది ఒకటే ఇప్పుడు రెండు పాడాల మీదతోనే నానా బాధలు పడుతుంది అంటే ఏదో రావాలి వారి స్టైల్ సినిమా డ్యాన్సులు సినిమా చేయటం వేరు వాళ్ళు సింగర్స్ వాళ్ళు ఉన్నారంటే ఎంత కష్టపడితే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి